దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన సహోదరులారా, అందరూ బాగున్నారా? దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం, గొప్ప దైవ ఆశీర్వాదాలు పొందుకుందాం. యిర్మీయా గ్రంథం ద్వారా దేవుడు మొదటి అధ్యాయం నుండి ధ్యానం చేసుకుందాం. మొదటి అధ్యాయము 1-4 వాక్యం చూస్తే, యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఎలాగ సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. దేవుని తాలూకు వాక్కు యిర్మీయా గారికి వచ్చింది. యిర్మీయా గారికి వచ్చినప్పుడు యిర్మీయాతో డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు. గర్భములో నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగి తిని. ఈ మాట యిర్మీయాకి instead of Yirmiya you should put your name. అక్కడ నీ పేరుని కానీ మనం ఆపాదిస్తే, ఎప్పుడు దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు, ఎప్పుడు ఎన్నుకున్నాడు అంటే తల్లి గర్భంలో మనము పడక మునిపే, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని. దేవుడు మనల్ని ప్రతిష్ఠించాను అంటున్నాడు. చూడండి, ఎంత అద్భుతమైనటువంటి మాట చూసినట్లయితే, నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగి తిని. అంటే మనం ఈ రూపంలో ఇలాగ ఉండాలి, రూపము రాక మునిపే గర్భములోను మనం లేనప్పుడే దేవుడు మనల్ని ఎన్నుకొని, గర్భంలో ఉన్న తర్వాత గర్భంలోని బయటకు వచ్చిన తల్లి గర్భంలో బయటపడిన తర్వాత బయటపడక మునిపే మనల్ని ప్రతిష్ఠించాడు. ఆయన పనివాడిగా, ఆయన దాసుడిగా, ఆయన సువార్థికుడిగా, ఆయన సేవకుడిగా, ఆయన యాజకుడిగా, ఆయన కాపరిగా, జనములకు ప్రవక్తగా నేను నియమించి తిని. చూడండి, దేవుడు ఎప్పుడు మనిషిని ఎన్నుకుంటాడో మనం అనుకుంటాం, కానీ ఆ సమయానికి దేవుడి దగ్గరికి వెళ్ళం. దేవుని వాక్కు మనకు వస్తుంది, మనం విడిచిపెడుతూ ఉంటాం. అలా విడిచిపెట్టడం చేతనే ఏ ప్రయోజనము ఉండదు. అలా విడిచిపెట్టడం వల్ల మనం మరింత దుర్దశలోకి వెళ్ళిపోతూ ఉంటాం. లోకంలో అట్రాక్షన్కి వెళ్ళిపోతూ, లోకంలో పాపపు ఆకర్షణీయానికి వెళ్ళిపోతూ ఉంటాం. తాగుడు, జోదము, వ్యభిచారము, విగ్రహారాధన, మరి ఇవన్నిటిలోంటి కూడా మనిషి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ సుఖానుభవానికి ఇష్టపడుతూ ఉన్నాడు. జీవముగల దేవుని సన్నిధిని విడిచిపెట్టి లోకము వైపు పరిగెడుతూ ఉన్నాడు. కానీ దేవుడు ఎప్పుడు నిన్ను ఎంచుకున్నాడో తెలుసా? తల్లి గర్భములో నుంచి బయటపడక మునుపే నిన్ను ప్రతిష్ఠించాడు. ఆయన జనాలకి ప్రవక్తగా నియమించాడు.
చూడండి, మరి నువ్వు సిద్ధపడతావా సహోదరుడా? నువ్వు సిద్ధపడినట్లయితే మరి దేవుడు నిన్ను వాడుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే ఈ మాట అనేసరికి యిర్మీయా గారు అంటున్నారు కదా, అవునండి, నేను బాలుడినే, నాకు శక్తి చాలదు, చిత్తగించుము, నేను బాలుడినే, మాట్లాడడానికి నాకు శక్తి లేదయ్యా అనేసి అంటే ప్రభువారు మళ్ళా ముఖాముఖిగా ఆయనతో మాట్లాడినట్టుగా కనబడుతూ ఉంది. ఆయన అంటున్నారు, ప్రభువారు అంటున్నారు, బాలుడును అనవద్దు, నేను నిన్ను పంపువారి యొద్దకు నువ్వు పో, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నిటినీ కూడా తెలియజెప్పు. దేవుడు కొన్ని ఆజ్ఞలను, కొన్ని ఆజ్ఞాపించిన సంగతులను నువ్వు తెలియజెప్పితే తెలియజెప్పడానికి నిన్ను నియమించుకున్నాడు. కాబట్టి ఆయన అంటున్నాడు, వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. వారికి భయపడకు, నువ్వు సువార్తకి వెళ్ళు, సువార్త ప్రకటించు. దేవుని వాక్య should proclaim the word of God, you should gospel to the nation. ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని ప్రకటిస్తావో భయపడద్దు, నిన్ను విడిపించడానికి నేను నీకు తోడుగా ఉంటాను. అయితే ఇంకా అంటున్నాడు, ఇంకా తోడుగా ఉంటాను ఒక మాట అనడమే కాదు, ఇంకో మాట అంటున్నాడు, ఇదిగో నేను నీ నోట ఈ మాటలు ఉంచాను, పెల్లగించటానికి, విరగొట్టడానికి, నశింపచేయుటకును, పడదోయుటకును, కట్టుటకును, నాటుటకును నేను ఈ దినమున జనముల మీద రాజ్యముల మీద నిన్ను నియమించి ఉన్నాను. చూడండి దైవజనుడా, విశ్వాసి, బిలీవర్స్, కాపరి, సువార్తికుడా, ఇవాంజలిస్టు, గాస్పల్ చేసే ప్రతి ఒక్కరికి, పరిచర్య చేసిన ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నాడు. పెల్లగించటానికి, వారిని పెల్లగించటానికి, వారిని విరగొట్టడానికి, వారిని నశింప చేయటానికి, వారిని పడదోయడానికి 4 రకాలైన ఆయుధాలు నోటి మాట నీకు ఇచ్చాడు దేవుడు. అంతేకాదు, కట్టుటకును నాటుటకును 4 శాపాలు ఇచ్చాడు, 2 ఆశీర్వాదాలు ఇచ్చాడు. నువ్వు ఏమి వాడుకుంటావో 6 ఆయుధాలు నీ చేతిలో ఉన్నాయి. 6 రకాలైన ఆయుధాలు పట్టుకొని నువ్వు సువార్త ప్రకటించినప్పుడు నువ్వు ఒకవేళ పెళ్ళగిస్తే వాళ్ళు పెళ్ళగించబడతారు, నువ్వు విరగొడితే విరగొట్టబడతారు, నశింపు చేస్తే నశింపు చేయబడతారు, నువ్వు పడదోస్తే పడదోయబడతారు. సమస్తము నీ నోటి మాట, నీ నోట నా మాటలు అవి. మరి వాళ్ళు కట్టడం, వాళ్ళ కుటుంబాలు కట్టడానికైనా నాటడానికైనా నేను జనముల మీద నిన్ను నియమించాను.
చూడండి, ఆయన అంటున్నాడు కదా, వద్దు ప్రభువా, వాళ్ళు మంచి వాళ్ళు కాదు, ఆ ఊరు వాళ్ళు మంచి వాళ్ళు కాదు, ఆ ఇంటి వాళ్ళు మంచి వాళ్ళు కాదు. ఒకవేళ కానీ ఆ ఇంటికి ఆ ఊరికి కానీ వెళ్తే ప్రభువా నాకు భయం పుడుతుంది అంటే నువ్వు భయపడవద్దు. ఇంత అద్భుతమైనటువంటి ఆయుధాలు ఇచ్చి నిన్ను పంపిస్తూ ఉన్నాడు. ఇంత అద్భుతమైన ఆయుధాలు ఇచ్చి దేవుని జీవము గల దేవుని సువార్తను ప్రకటించడానికి పంపిస్తూ ఉన్నాడు. కాబట్టి నిన్ను ఎప్పుడు ఎన్నుకున్నాడో తెలుసా, నువ్వు భయపడవలసిన పని లేదు. ఈరోజు నువ్వు ప్రభువుని నమ్ముకున్నావంటే, ప్రభు దగ్గర ఉన్నావు అంటే, ఆయన నీడలో ఉన్నావంటే, ఆయన ఎప్పుడో నిన్ను ఎన్నుకొని ఉన్నాడు, ఎప్పుడో ఎన్నుకొని ఉన్నాడు. కాబట్టి ఆ యొక్క ఎన్నిక ఎలాగ ఉంది, నువ్వు ఆయన పని ఎంతవరకు చేస్తున్నావో అని ఆలోచించుకోవాలి. కాబట్టి ప్రియమైన సహోదరుడా, దేవుని మాటను ధిక్కరించొద్దు, ఆయన మాటకు లోబడాలి. మనం ఆయన పని చేయడానికి సిద్ధపడాలి. ప్రజలందరినీ దీవించడానికి ఆశీర్వాదకరంగా నువ్వు మారాలి. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.